ముందుగా చింత చిగురిని ఇలా కడిగేసి పెట్టుకుని ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని కావాల్సిన ఎండుమిరపకాయలు వేసుకుని దోరగా చక్కగా ఎర్రగా వేపేసి పెట్టుకుని కొంచెం మెంతులు, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను ధనియాలు ఇవన్నీ వేసి బాగా వేగిన తర్వాత దించే ముందు ఒక స్పూను నువ్వులు కూడా వేసేసి, నువ్వులు ఎక్కువసేపు వేగవసరం లేదు, అందుకే లాస్ట్లో వేసి ఇలా వేయించి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని చింత చిగురు వేసేసి కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు, కొంచెం ఉప్పు కూడా వేసేసి, ఇప్పుడే ఉప్పు వేసేస్తే నీరు వస్తుందన్నమాట. అది వేపేసేసి కొంచెం మూత పెట్టేస్తే బాగా నీరు వస్తుంది. ఆ నీరు కొంచెం తడి ఉన్నప్పుడే తీసేయాలండి, గట్టిగా ఉంటుంది లేకపోతే పచ్చడి. కొంచెం నీరుగా ఉన్నప్పుడే తీసేయాలి. ముందు వేయించుకున్న ఎండుమిరపకాయల్ని కొంచెం జీలకర్ర వేసేసి కొంచెం ఇలా బరగ్గా తీసేసుకోవాలి. మిక్సీ చేసుకుని కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ పడతాయి ఈ పచ్చడికి, అవి వేసేసి చింత చిగురు కూడా వేసి మిక్సీ ఇలా గట్టిగా మెత్తగా కాకుండా ఇలా చేసేసుకుని ముందుగా పోపు పెట్టేసుకోవాలి. పుల్ల పుల్లగా భలే కారం కారంగా చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం ఇంగ వేసి తీసేయండి. అంత.